దిగులు వగలు తెలిసే వయసున కలుగును ఊహలేవో అవి, చెలగి మదిలో ఆశలు రేగా, చెలగి మదిలో ఆశలు రేగా ఆపద మోగునుగా. ఏల కలుగునో ఎరిగే మునుపే కాలము తీరునుగా. లోకమెరుగని బాల, లోకమెరుగని బాల. హలో హలో హలో, ఎంత చక్కటి పాట అండి, భానుమతి గారు పాడిన పాట ఇది. చక్కటి పాట, చాలా ఆనందంగా అందంగా నాకు చాలా ఇష్టం అండి ఈ పాట అంటే. అయితే మనం చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాను, చెప్తూ ఉంటాను నేను నా చెల్లెళ్ళకి ఎంత చక్కటి మంచి విషయాలు చెప్తూ ఉంటాము, చెప్పులు అన్నీ ఎన్నెన్నో మంచి మంచి విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం మనము. అయితే సో చాలాసార్లు నేను చెప్తూ ఉంటాను నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళకి చెప్తూ ఉంటాను. ముఖ్యంగా చెల్లెళ్ళకి ఇది అవసరమైంది. అయితే తమ్ముళ్ళకి వాళ్ళు కొంచెం వాళ్ళు చక్కటి తెలివిగల వాళ్ళు. ఎందుకు తెలివిగల వాళ్ళు అంటే వాళ్ళు సర్కిల్స్ ఉంటాయి చక్కగా మంచి మంచిగా. ఆడవాళ్ళకు కూడా సర్కిల్స్ ఉంటాయి, కానీ ఏంటంటే ఏదో సన్యాసి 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 రాచుకుంటే బూడిద మిగులుతుంది అన్నట్టుగా ఆడవాళ్ళు ఆడవాళ్ళు కలిస్తే అక్కడ ఏమీ ఇన్ఫర్మేషన్ పాడు ఏముండదు, గాసిప్స్ తప్పించి. కానీ మగాళ్ళు మగాళ్ళు కలిస్తే చాలా విషయాలు ఉంటాయి. వాడికి తెలిసింది వాడికి తెలిసింది, ముఖే ముఖే సరస్వతి అంటారు దీన్ని. వీడికి తెలిసింది వేరు, వాడికి తెలిసింది వేరు, వాడికి తెలిసింది వేరు, వాడికి తెలిసింది వీడు తెలిసింది తెలుసుకుంటాడు, వీడు తెలిసింది వాడు వీడికి తెలిసింది వాడు చెప్తాడనమాట. సో అట్లా కాబట్టి ఏంటంటే వాళ్ళ గురించి నేను, మగవాళ్ళ గురించి నేను పెద్ద బాధపడనండి. కానీ ఆడవాళ్ళంటే ఎప్పుడు బావిలో కప్పల్లాగానే ఉంటారు. కానీ ఏంటంటే మీరు ఎదగండి, మానసికంగా ఎదగండి, మీరు నాలెడ్జ్ పెంచుకోండి, చక్కగా మంచిగా పవర్ఫుల్గా తయారవ్వండి. విమెన్ ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏదో మొగుడుతో దెబ్బలాడండి, అట్ల కాడ పట్టుకుని, లేకపోతే ఇట్లా ఇట్లా చూపించండి, వాడికి వార్నింగ్ ఇవ్వండి, లేదు చేతిలో ఉన్న అప్పడాల కర్రను తీసుకొచ్చి వాడిని తంతానని చెప్పండి, ఇట్లాంటివి కాదండి. చక్కగా ఒక హెల్దీగా ఉండాలన్నమాట. అయితే ఇవన్నీ కూడా మనం చేయాలంటే మనం ముఖ్యంగా మనం బలవంతులం ఎలా అవ్వాలి అంటే కొన్ని కొన్ని విషయాలు చెప్తాను చెల్లెళ్ళల్లారా, చక్కగా తమ్ముళ్ళల్లారా మీ భార్యలకు కూడా చెప్పండి. ఈ వీడియో మీ భార్యలకి ఫార్వర్డ్ చేయండి. అయితే ట్రావెల్ ఎలోన్.
చాలా వరకు కొన్ని కొన్ని మనం ఒంటరిగా చేయాలన్నమాట. ఆ ఒంటరిగా చేసే విషయంలో ఏంటంటే, ఫస్ట్ విషయం ఏంటంటే ఒంటరిగా ప్రయాణం చేయి, రైల్లోనో బస్సులోనో ఫ్లైట్లోనో ఏదో ఒకటి. ఎందుకు అంటే నీకు నువ్వు కొన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక్కదానివే నువ్వు నీకు నువ్వు అన్నీ కూడాను సాల్వ్ చేసుకోవాల్సిన విషయాలు ఉంటాయన్నమాట. అప్పుడు చాలా వరకు మనం సాల్వ్ ఒక్కొక్క విషయం సాల్వ్ చేసుకున్నంత వరకు అప్పుడు ఏమవుతుందంటే చాలా ఆత్మవిశ్వాసం పెరుగుతూ ఉంటుందన్నమాట. అబ్బా నాకు టికెట్ దొరకలేదు, టికెట్ కలెక్టర్ని అడిగాను, వాడు ఆయన గారు పాపం అట్లా హెల్ప్ చేశాడు, నేను అట్లా వెళ్ళాను, లేదు నాకు ఆ సీటు పైన ఎప్పుడో పైన బెర్త్ ఇచ్చాడు, నాకు లోయర్ బెర్త్ కావాలనుకున్నాను, కానీ ఇదిగో ఫలానా వాళ్ళని నేను ఆ కో ట్రావెలర్ని నేను కన్విన్స్ చేయగలిగాను, ఇట్లాంటివి అనమాట ఎన్నో రకాలు. లేదు లేదు అంటే ఆ గేట్ దగ్గరికి వెళ్ళిన ఎయిర్పోర్ట్లో అయితే ఆ గేట్ దగ్గరికి వెళ్ళింది, ఈ గేట్ దగ్గరికి వెళ్ళింది, ఈ ఫలానా చోట ఏది దొరుకుతుంది, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, బోర్డింగ్ పాస్కి ఎక్కడ, ఇట్లాంటివన్నీ కూడాను ఇవన్నీ అర్థమైపోతాయి అన్నమాట. అట్లాగే డైన్ ఎలోన్, సొంతగాను ఒంటరిగాను ఒక్కళ్ళే భోజనం చేయండి. ఒక్కళ్ళే ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి హాయిగా ఒంటరిగా కూర్చుని భోజనం చేయండి. లేదు ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడికో బయటికి వెళ్ళిపోయారంటే ఒక్కళ్ళే హోటల్కి వెళ్ళిపోయి భోజనం చేయండి. Attend an event alone, ఏదో ఒకటి పెళ్ళో పేరంటమో సభో గ్యాదరింగో ఏదో ఒకటి ఒక్కళ్ళే వెళ్ళండి. అక్కడ మీరేంటంటే మీ సొంతగా మీరు వాళ్ళతో వీళ్ళతో ఇంటరాక్ట్ అవ్వటం జరుగుతుందనమాట. తర్వాత go for a hike, go for a see a movie alone. సొంతగా ఒంటరిగా ఒక సినిమా చూడండి, ఏదో ఒక సినిమా చూడండి. మరి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా అంటే అవకాశం వస్తుంది, వాళ్ళు ఏదో వాళ్ళ గొడవల్లో వాళ్ళు ఉన్నప్పుడు, ఈ తలా ఒక పనులల్లో ఉన్నప్పుడు మీరేం చేస్తారంటే కాసేపు ఇంట్లో అన్నీ సర్దుకుని అందరికీ అన్నీ అందుబాటులో పెట్టేసి మీరు సినిమాకి వెళ్ళిపోండి హాయిగా. అక్కడ కూడా చాలా విషయాలు మీకు అర్థమవుతాయి. మెడిటేషన్ చేసుకోండి ఒక్కళ్ళే ఒంటరిగా కూర్చుని హాయిగా. మెడిటేషన్ అంటే ఏం లేదు, భగవంతుడా నాకు ఇదిగో ఈ కష్టం ఉంది నువ్వు తీర్చు, భగవంతుడా నాకు ఇదిగో నువ్వు నాకు ఈ సమస్య ఉంది నాకు ఇది చెయ్యి ఇది చెయ్యి అది చెయ్యి, అంతే మెడిటేషన్ అంతే. అంతేగాని ఓం ఓం అని ఓం నమ శివాయ అనుకోండి పోనీ పర్వాలేదు, దానివల్ల ఏమి నష్టమేం లేదు. ఆ తర్వాత జర్నల్ your thoughts అంటే ఏంటంటే మీరు మీకు ఏమేం థాట్స్ వచ్చినాయో ఒక బుక్లో రాసుకుంటూ ఉండండి. చక్కటి థాట్స్ వస్తాయి. ఆ బుక్ ఒక కాగితాల్లో రాయకుండా ఒక బుక్లో రాసుకుంటూ ఉండండి. అవి అప్పుడప్పుడు అప్పుడప్పుడు మీరు ఖాళీగా ఉన్నప్పుడు అంటే బెడ్ సైడ్ బుక్గా పెట్టుకుని అక్కడ నిద్ర రానప్పుడు చూసుకుంటూ ఉండండి, అర్థమవుతుంది. తర్వాత Watch sunrise alone. Sunrise వస్తుంది అంటే పెందలాడే చక్కగా 5, 5:30కి లేచి హాయిగా మీ కాలకృత్యాలు తీర్చుకుని ఒక కప్పు ఒక గ్లాసు కాఫీ తాగి చక్కగా హాయిగా బయట బాల్కనీ నుంచి చక్కగా సన్ రైజ్ని చూడండి. ఎంత ఆనందంగా ఒక్కళ్ళే ఒంటరిగా అదేండి చూసారండి, అలా అండి, ఇలా అండి, అలాగండి, అబ్బబ్బబాబా మీరు చిన్నప్పుడు అలా చెప్పేవాళ్ళండి, అలా చెప్పే పిచ్చివాగుడు, ఇవి అక్కర్లేనివన్నీ అవసరమే కానీ ఇవి ఒక్కళ్ళే ఉన్నప్పుడు మాత్రం పిచ్చివాగుడు అంట అనమాట ఇవి. కాబట్టి ఏంటంటే టేక్ ఏ లాంగ్ వాక్.
అయితే చక్కటి వాక్ చేయండి, ఒంటరిగా చక్కగా స్ట్రాలింగ్ చేయండి, చక్కగా కాస్త అటు ఇటు అటు ఇటు 5 నిమిషాలు 10 నిమిషాలు సొంతగా చక్కగా అట్లా తిరుగుతూ ఉండండి. తిరుగుతుంటే మీకు ఎన్నో, మీ బ్రెయిన్ ఎన్నో రకాలైన విషయాలు, మీ శరీరం ఎన్నో రకాలైన విషయాలు మీతో చెప్తుంది, అది మెసేజెస్ ఇస్తుంది. వాటిని మీరు వినటానికి, ఆలకించటానికి ట్రై చేయండి. తర్వాత బుక్ చదవండి, ఒక్కళ్ళే ఉండి కూర్చుని కనీసం ఒక 4-5, ఒక 5 పేజీలు 10 పేజీలు రోజుకి చదవండి. చదివితే చాలా హాయిగా ఉంటుందన్నమాట. తర్వాత విజిట్ ఏ మ్యూజియం, ఒక మ్యూజియంకి వెళ్ళిపోండి. మ్యూజియంకి వెళ్ళిపోతే పాత పురావస్తుల ప్రదర్శన శాల అంటారు కదా, అక్కడికి వెళ్తే ఆ పాత పాతవన్నీ కూడాను ఏవి ఏమిటి ఏమిటి అనేది అక్కడ అన్ని లేబుల్స్ ఉంటాయన్నమాట. అక్కడ రాసి పెట్టి ఉంటాయన్నమాట. ఫలానాది దీని చరిత్రది, దీని ఫలానాది, ఫలానా ఈ మనిషి పేరు, ఈ ఫలానా ఈయన ఇక్కడ పుట్టాడు అక్కడ పుట్టాడు, అవన్నీ చదువుకోండి, చాలా బాగుంటుంది, చక్కగా ఉంటుంది. తర్వాత spend a day without your phone. Me phone పక్కన పెట్టేసి, నేను వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఫోన్ పెట్టుకో నా పక్కన ఉండదండి. మోస్ట్లీ నా దగ్గర ఫోన్ ఉండదండి. చంపు నేను మా వాళ్ళందరూ వాళ్ళు పెద్ద టార్చరు నాకు ఫోన్ చేయటానికి. నాకు మెసేజ్ పాపం మొన్న మా కజిను వాళ్ళ హస్బెండ్ ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నాడు, ఐసీయూలో ఉన్నాడు ఇందు అని పెడితే గనక పెట్టింది పాపం. ఎప్పుడో 5 గంటలకు పెడితే నేను రాత్రి ఎప్పుడో 10:30కు చూశాను. అప్పుడు ఫోన్ చేసి అయ్యో పాపం అదేంటే అలాగా అలాగా ఇలాగా అని చెప్పి వాపోయాను. ఆవిడ కూడా వాపోయింది ఇట్లా. ఎందుకంటే ఫోన్ పక్కన పెట్టేయండి, ఏవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం అన్నీ మనమే సాల్వ్ చేయాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా డాక్టర్లు ఉంటారు, వాళ్ళు చేస్తారు. కానీ ఏంటంటే ఒక మోరల్ సపోర్ట్ కావాలంటే వెళ్ళిపోయి అక్కడికి సొంతగా వెళ్ళిపోయి ఆవిడ పలకరించి ఆవిడతో 2 రోజులు ఉండి ఆవిడకి సపర్యలు చేసి ఆవిడ భర్తకి సపర్యలు చేయటానికి వీలుగా ఈవిడ్ని తయారు చేసి వచ్చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత మీకు నచ్చిన వంటలు ఏమన్నా హాయిగా ఆనందంగా, ఇవాళ నేను పొద్దున మార్నింగు ఏదైనా డిఫరెంట్గా తినాలి బ్రేక్ఫాస్ట్ అనుకున్నాను. అయితే అనుకున్నాను ఇవాళ మార్నింగ్ అనుకోవటం కాదు, నిన్ననే నిర్ణయించుకున్నాను రేపు మంచి బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి. కొబ్బరి పచ్చడి చేశాను నిన్న నేను. అన్నం రైసులో కలిపి తినే పచ్చడి అనమాట. దీన్ని గారెల్లోకి తింటే చాలా బాగుంటుంది కదా అనుకున్నా. రాత్రి పప్పు నానబోసుకున్న, గారెలు పప్పు కొంచెం ఊరికే కొంచెం ఒక గుప్పెడు పొట్టు మినపప్పు, 2 గుప్పెళ్ళు ఏమో చాయ్ మినపప్పు, 2 కలిపి రుబ్బుకుని చక్కగా బ్రహ్మాండంగా చేసుకున్నాను, తిన్నాను. ఆహా ఏం బాగున్నా, ఎంత గొప్ప పని చేసావే నన్ను, నేను ఇట్ట భుజం తట్టుకున్నాను. ఇవన్నీ కూడాను మన సెల్ఫ్ ఇవన్నమాట. ఇవన్నీ కూడాను ఇండల్జ్ అయితే ఏంటంటే మనకి సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఈ సాటిస్ఫాక్షన్తో పాటు ఏంటంటే మనకి ఒక రకమైన మన మీద మనకి నమ్మకం ఏర్పడుతూ ఉంటుందన్నమాట. తర్వాత ఒక వర్కౌట్ చేయండి. వర్కౌట్ అంటే ఏం లేదు, ఒక చిన్న ఒక వ్యాయామం లాంటిది, లేకపోతే థ్రెడ్మిల్లోకి వెళ్ళిపోండి, లేకపోతే పక్కన ఆ చుట్టుపక్కల జిమ్ ఉంటే అక్కడ అట్లా వెళ్ళండి, లేకపోతే థెరపీ అని ఉంటుంది మామూలుగా, ఆ థెరపీలోకి ఫిజికల్ థెరపీ ఏదో ఉంటుంది కదా, దానిలోకి వెళ్ళండి. అక్కడికి వెళ్తే వాళ్ళు కాళ్ళు మసాజ్ చేస్తారు చక్కగా, లేకపోతే ఫుట్ వాళ్ళు మ్యానిక్యూర్ పెడిక్యూర్ దగ్గరికి వెళ్ళండి. ఆ పెడిక్యూర్ దగ్గరికి వెళ్ళిపోయి ఫుట్ మసాజ్ చేస్తారు వాళ్ళు చక్కగా. కాసేపు హాయిగా ఒక అరగంట సేపు హాయిగా చక్కగా వాళ్ళు చేసే సేవలన్నీ చేయించుకోండి. వాళ్ళకి ఆ డబ్బులు ఏవో ఇచ్చేయండి. చాలా ఆనందంగా మహారాణిలాగా ఇంటికి తిరిగి వచ్చేసేసేయండి. ఎందుకు చెబుతున్నానంటే ఇవి కూడా మనల్ని మనం ఒక్కొక్కసారి ప్యాంపరింగ్ చేసుకోవాలి. ఎవరు చేయరు, మనకి ఏం కావాలో, ఎవరి గొడవలు వాళ్ళవి, ఎవరి కోరికలు వాళ్ళవి, ఎవరి కష్టాలు వాళ్ళవి. కాబట్టి ఏంటంటే మనకి మనం ప్యాంపరింగ్ చేసుకోవాలి, మన కోరికలు మనం తీర్చుకోవాలి. మన కోరికలు ఏంటో అసలు మనకి తెలియాలి అంటే మనం ఒంటరిగా కూర్చోవాలి, అప్పుడప్పుడు ఒంటరిగా తిరగాలి, ఒంటరిగా మనము సాలిట్యూడ్లో ఉండాలి అనమాట. అంటే కనుక ఏదో ఒంటరి పక్షులై ఉండాలి అని కాదు, మనము ఒక రకమైన ఏకాంతంలో ఉంటే కనుక అప్పుడు మనకి మన శరీరం దానికి ఏం కావాలో మనకి చెప్తుందనమాట. అవన్నీ వింటూ ఉండాలి. వినటం ఒక్కటే కాదు, వినిన తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలన్నమాట. ఇట్లాంటివన్నీ చేస్తుంటే ఏమవుతుందంటే మనం ఒక చక్కటి ఒక బాధ్యతాయుతమైన ఒక మనిషిలాగా సంఘంలో ఎవరికైనా చక్కగా కుదిరినప్పుడు ఒక చక్కటి హెల్ప్ చేస్తూ ఉండండి. మీకు అక్కర్లేని మీ బట్టలు తీసిపోయి ఎవరికో ఎవరో బెగ్గర్స్కో ఎవరో పాపం మా డెస్టిట్యూట్స్ ఉంటారు వాళ్ళకి ఇచ్చేసేసేయండి. లేదు ఎక్కడో చలికాలం అయితే మీ దగ్గర ఉన్న రగ్గులు పాతవి ఏమన్నా ఉంటే వాళ్ళకి ఇచ్చేసేయండి. ఇవన్నీ ఇచ్చి ఇంటికి వస్తే చాలా చాలా ఎంతో హాయిగా ఉంటుంది, ఎంతో అసలు మన మనసు ఎంతో రిలీఫ్గా ఉంటుంది, గుండె ఎంతో తేలిక పడుతుంది అనమాట. ఇంతేగాని వాళ్ళు అట్టా చేశారు, వీళ్ళట్టా చేశారు, వాళ్ళది వీళ్ళది అని 24 గంటలు వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడిస్తే మనకి నష్టమే కానీ మన ఆరోగ్యం నష్టము, మన థాట్స్లో నష్టము, మన బుర్ర నాశనం అవుతుంది, మన టైం వేస్ట్ అవుతుంది, మనకి నెగిటివ్ ఎనర్జీ రావటం మూలంగా శరీరం అంతా కూడాను అనారోగ్యాల పుట్టగా అయిపోతుందన్నమాట. ఇంతేనండి. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా సరే ఒంటరిగా, చాలా వరకు ఒంటరిగా ఒక జాయింట్ ఫ్యామిలీలో ఉన్నారా, మీ బెడ్ మీద మీరు పడుకోండి కాసేపు, మీ బెడ్ మీద మీరు పుస్తకాలు చూసుకోండి, లేకపోతే రాసుకోండి మీ థాట్స్ ఏమేమి ఉన్నాయో ఏంటి అని, ఇవి రాబోయే రోజుల్లో ఏం చేయాలి అని కూడా రాసుకోండి. ఇట్లా మీకు సొంతగా చేయాల్సిన పనులు చాలా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి, మీ గురించి కూడా మీరు ఆలోచించుకోండి, మిమ్మల్ని మీరు సరిదిద్దుకోండి, మీరు ఉన్న తప్పులు కూడా సరిదిద్దుకుంటూ ముందుకెళ్ళండి. లివ్ అండ్ let live అని అనుకుందాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.